Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో, అమావాస్య పౌర్ణమి రోజు పూజలు చేయడం వలన విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటే, మీ కష్టం ఎలాంటిదైనా సరే, అది డబ్బు సమస్యతో బాధపడుతూ ఉన్నా సరే, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా సరే, లేకపోతే తెల్లవారేసరికి మనకు డబ్బు అవసరం ఉండి ఆ డబ్బు కనుక సర్దుబాటు అవ్వలేని పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి వారైనా సరే రాత్రిపూట పడుకునే లోపు మీరు ఈ మంత్రాన్ని అనుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈ మంత్రం అనుకున్న తర్వాత నా కోరిక ఇంకా తీరలేదు అనే మాటే ఉండదండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాధారణంగానండి అష్టమి తిథి అంటే కనుక ఎనిమిది అని అర్థమండి. వారాహి అమ్మవారి అవతారాలు కూడా ఎనిమిదండి. వారాహి నామాన్ని మనం తలుచుకోవడం మటుకే కాకుండా అమ్మవారి నామాలు ఎనిమిది ఉన్నాయండి. అష్టవారాహి నామాలు అంటారు. అవి ఏంటి అనేది కూడా నేను చెబుతానండి. వీలైతే కనుక ఈ నామాలను అష్టమి రోజు కనుక ఒక్కసారైనా అనుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నిజంగానండి ఏదైనా ఒక నమ్మకంతో చేస్తే కనుక ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందండి. మరి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక ఎనిమిది సార్లు మీరు పడుకునేలోపు ఈ మంత్రాన్ని అనుకుంటే కనుక మీ కోరిక తీరలేదు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఇక ఈరోజు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏమిటంటే క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః అనే ఈ మంత్రాన్ని మీరు పడుకునేటప్పుడు కనీసం ఒక ఎనిమిది సార్లైనా అనుకోండి. ఆ తర్వాత ఇక ఎన్నిసార్లైనా అనుకోవచ్చు అన్నమాట. నిజంగానండి ఈ అమ్మవారి నామాలకు చాలా వరకు శక్తి అనేది ఉంటుందండి. ఇంకా అష్టనామాలు అంటే అమ్మవారికి ఉన్న ఎనిమిది పేర్లండి. ఆ ఎనిమిది పేర్లను కూడా మీరు ఏదైనా ఒక బుక్ లాంటిది పెట్టుకొని రోజుకు కనీసం ఒక్కసారైనా ఆ బుక్లో అమ్మవారి నామాలను రాసి చూడండి ఫ్రెండ్స్. ఆ నామాలు ఏంటనేది కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఆ నామాలు ఏంటంటే ఓం ఆదివారాహ్యే నమః, ఓం మహావారాహ్యే నమః, ఓం లఘువారాహ్యే నమః, ఓం ఉన్మత్వారాహ్యే నమః, ఓం అశ్వరూఢ వారాహ్యే నమః, ఓం సింహరూఢ వారాహ్యే నమః, ఓం మహిషాసుర వారాహ్యే నమః, ఓం స్వప్నవారాహ్య నమః అనే ఈ ఎనిమిది నామాలను, ఈ ఎనిమిది అవతారాల పేర్లను తలుచుకుంటూ మీరు ఒక బుక్ పెట్టుకొని రోజుకు ఒక్కసారైనా రాసుకోండి ఫ్రెండ్స్. లేకపోతే ఇంతకుముందు చెప్పిన మంత్రాన్నైనా సరే మీరు అనుకుంటే మీరు ఏదైతే ఒక కష్టం ఉందని చెప్పి అమ్మను అడుగుతున్నారో ఆ కష్టం ఖచ్చితంగా తీరుతుందండి. ఎలాంటి వారికైనా ఎంత పెద్ద కష్టమైనా అమ్మవారు తీరుస్తారు. మీరు ఒక్కసారి ఇలా ఒకవేళ మీరు నాన్ వెజ్ తిన్నాము అనుకోవచ్చా లేదా అనుకునే వాళ్ళు బాధపడవలసిన అవసరం లేదండి. మీరు అనుకునేటప్పుడు అమ్మ నేను ఏదైనా తప్పు చేస్తే క్షమించు తల్లి, నేను ఫలానా కష్టంలో ఉన్నాను, నా కష్టాన్ని తీర్చే శక్తి నీకు మాత్రమే ఉంది తల్లి అని నా కష్టాన్ని నీ పాదాల దగ్గర పెడుతున్నానని అమ్మ దగ్గర చెప్పి ఈ మంత్రాన్ని అనుకోండి. మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.